To S S C Media One channel.
వర్షాకాలంలో వచ్చే వ్యాధులతో జాగ్రత్త. నిర్లక్ష్యం చేయకుండా కొన్ని టెస్టులు చేయించుకుంటే మీకే మంచిది. విపరీతమైన ఎండల నుండి కాస్తంత ఉపశమనం ఇస్తుంది ఈ వర్షాకాలం. అప్పటి వరకు ఉక్కపోతతో ఇబ్బంది పడిన వారు రిలాక్స్ అవుతారు. వర్షాలు పడడం వల్ల వాతావరణం చల్లబడుతుంది. అయితే ఈ సీజన్ ఎంత ప్రశాంతతనిస్తుందో అదే స్థాయిలో భయాన్ని కూడా ఇస్తుంది. అందుకు కారణం ఈ సీజనల్ వ్యాధులు. కాస్తంత వర్షం పడగానే వెంటనే బ్యాక్టీరియా, ఫంగస్, వైరస్ యాక్టివ్ అవుతాయి. వాటి సంఖ్య ఈ సీజన్లో పెరుగుతుంది. పైగా తేమ కారణంగా చాలా త్వరగా ఒక చోటు నుంచి మరొక చోటుకు వ్యాప్తి చెందుతాయి. అందుకే ఈ వానాకాలంలో చాలామంది రకరకాల వ్యాధులతో ఇబ్బంది పడతారు. జలుబుతో మొదలై ఎన్నో సమస్యలు ఇబ్బంది పెడతాయి. అయితే ఈ సీజన్లో కాస్త అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు వైద్యులు. ఎలాంటి సమస్య వచ్చినా వెంటనే టెస్టులు చేయించుకోవడం మంచిదని సూచిస్తున్నారు. మరి ఈ వర్షాకాలంలో తప్పనిసరిగా చేయించుకోవాల్సిన టెస్టులు ఏంటో చూద్దాం. ఈ వర్షాకాలంలో ఫ్లూ జ్వరాలు తీవ్ర ఇబ్బంది పెడతాయి. ముఖ్యంగా పిల్లలకు ఇవి ఎక్కువగా సోకుతాయి. ఇమ్యూనిటీ తక్కువగా ఉండడం వల్ల తరచూ జ్వరాల బారిన పడుతూ ఉంటారు. దోమల కారణంగానే ఈ జ్వరాలు వస్తాయి. వీటిని సరైన సమయంలో గుర్తించి జాగ్రత్తలు తీసుకుంటే ఎలాంటి ముప్పు లేకుండా బయటపడవచ్చు. అయితే ఎంత త్వరగా కొన్ని రకాల టెస్టులు చేయిస్తే అంత మంచిది. పిల్లలు, వృద్ధుల విషయంలో ఈ జాగ్రత్త తప్పనిసరిగా తీసుకోవాలి. నీటి ద్వారా ఎక్కువగా ఈ వ్యాధులు సోకే ముప్పు ఉంటుంది. అందుకే ఇంటి చుట్టూ నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. దోమల సంతతి పెరగకుండా జాగ్రత్త పడాలి. ఇదే సమయంలో ఏదైనా ఇబ్బంది అనిపించినప్పుడు తప్పనిసరిగా కొన్ని వైద్య పరీక్షలు చేయించాలి. ముందస్తుగా టెస్టు చేయించడం వల్ల వ్యాధులను మొదటి దశలోనే అరికట్టేందుకు అవకాశం ఉంటుంది. మిగతా వారికి కూడా ఇలా సోకకుండా అడ్డుకోవచ్చు. Thank you friends.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.